కాదు పిల్ల, పత్తి చూసావు బంగారు లెక్క పలిగింది, వాన ఒకటి వస్తుంది, కూలోళ్ళే దొరకలేరు. ఎట చేద్దాం పిల్ల?
ఆడ గడ్డి కోసం పిల్లలు నన్ను అడగదాంపా. ఒరేయ్, పత్తి పిచ్చే కన్నా వస్తారా?
మరి కేజీలకి ఇస్తావా కూలి ఇస్తావా అత్త?
కూలి ఎంత, కేజీలకి ఎంతరే?
కేజీ అయితే పదహైదు చూడు అత్త, కూలి అయితే ఐదు వందలు.
మరి ఎట్లయితే కేజీలకి ఇస్తావా కూలి ఇస్తావా?
కొంచెం చూసుకొని అడగండి నాయన, రైతులు ఏం కావాలనే.
ఎవరైనా ఎట్లా వాని మాకేం కూలి కావాలా?
మాకేం కూలి కావాలా?
ఎవరు ఏమైపోతేనా? కాదులే, మీరు పిచ్చే సూపర్ సంచి పత్తికి మీకు ఐదు వందలు కూలీలా, మీరు ఒకటి కానీ ఐదు వందలు డిమాండ్ చేస్తున్నందుకు రైతు సంవత్సరం మొత్తం పండించిన పంటకి సరైన ధర అడగలేకపోతున్నాడు. రైతు సంవత్సరంతో పాటు పండించి పంటను మార్కెట్కి వేసుకుపోతే సరైన ధర అడగలేడు కదా, మీరు ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు. పత్తి చేను బాగున్న డబ్బులు ఈ వానలు వచ్చి ఉన్న పత్తి చేనులు గబ్బులేసివా, ఉన్న కాయ మురిగిఫా. ఇప్పుడు మీరు అక్కడ ఉండగానే ఐదు ఐదు వందలు కూలి అంటే రైతులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలే? సో ఫ్రెండ్స్, మీరు చేసే కష్టానికి రైతుల దగ్గర తగిన ధరనే తీసుకొని అంతకు మించి ఎక్కువ డిమాండ్ చేయొద్దండి. వాళ్ళకి నష్ట లాభాలు కూడా వస్తూ ఉంటాయి. అందుకనే రైతులను వేధించకండి.